ఈరోజు నేను ఇచ్చిన హామీలు నెరవేర్చాను తొంభై తొమ్మిది శాతం, నాకు చాలా సంతోషంగా ఉంది, ఎలాంటి బాధలు లేవు ఈ ఐదేళ్ళలో అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
ఇచ్చిన హామీలు ఎక్కడ నెరవేర్చాడు? వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు, మరి ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నాడు, విశాఖ రైల్వే జోన్ తీసుకొస్తానన్నాడు, కడప స్టీల్ ప్లాంట్ తీసుకొస్తానన్నాడు, సంవత్సరం సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నాడు, రెండు లక్షల అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నాడు, రాజధాని నిర్మిస్తానన్నాడు, మరి అనేకమైన ప్రాజెక్టులు నిర్మిస్తానన్నాడు. ఈరోజు ఏమైంది? ఎక్కడన్నా అభివృద్ధి ఉందా? రాష్ట్రంలో పది లక్షల కోట్లు అప్పులు తప్ప ఆదాయం ఉందా? ఈరోజు రాష్ట్ర అప్పులు పది లక్ష పదమూడు పది లక్షల కోట్ల రూపాయలు అయితే, మరి వచ్చే ఆదాయం పది లక్షల కోట్ల రూపాయలు అయితే, మీరు సంక్షేమానికి ఖర్చు పెట్టిందంతా రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు. మిగిలిన డబ్బంతా ఎవరి జేబులోకి పోతుంది? అసలు ఏ హామీలు నెరవేర్చారని మీరు ఇంత ధీమా వ్యక్తం చేస్తున్నారు? నిజంగా ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా అల్లకల్లోలం అయిపోయింది. ఎటు చూసినా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలపైన దాడులు జరుగుతున్నాయి. ఉద్యోగస్తులకు చూస్తే సరైన టైంకి వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు. వాళ్ళ దాచుకున్న డబ్బులు కూడా ఇవ్వకుండా వాళ్ళ వాళ్ళ కుటుంబంలో పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఇంకేదన్నా వాళ్ళకి రిటైర్మెంట్ అవసరాలు ఉన్నా కూడా వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని పూర్తిగా ఈరోజు వాళ్ళని నాశనం చేస్తున్నారు. అటు అంగన్వాడీల్ని వేధించారు, ఇటు ఆశా వర్కర్ని, ఇటు పారిశుద్ధ కార్మికుల్ని. రేపు రాబోయే రోజుల్లో మీకు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వీళ్ళందరూ కూడా మీకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో యువతంతా కూడా గంజాయికి బానిస అయిపోయింది. మరి నువ్వు మీరు అమ్మే కల్తీ మందు తాగి దాదాపు ముప్పై ఐదు లక్షల మంది కిడ్నీలు, లివర్లు, లంగ్స్ అన్నీ కూడా ఆ పూర్తిగా అనారోగ్యాలు పాలైపోయారు. ముప్పై ఐదు వేల మంది చనిపోయారు నీ కల్తీ మద్యం తాగటం వల్ల. ఎంతోమంది మహిళలకు చిన్న వయసులోనే ముప్పై ముప్పై సంవత్సరాల లోపే మహిళలు భర్తలను పోగొట్టుకొని ఎంతో వాళ్ళు దీనమైనటువంటి స్థితిలో ఉన్నారు. ఈరోజు సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డికి. తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చానని చెప్పుకోవడానికి సిగ్గు లేనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని రాబోయే రోజుల్లో గద్దె దించుతారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, సిపిఎస్ వారం రోజులు రద్దు చేస్తానని ఉద్యోగస్తులు మోసం చేశాడు, యువతనే యువతను మోసం చేశాడు, వ్యాపారస్తుల్ని మోసం చేశాడు, మరి మహిళల్ని మద్యపాన నిషేధం చేస్తానని మోసం చేశాడు. ఇలా రాష్ట్రంలో అన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ మభ్యపెట్టేసి లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి మరి రాష్ట్రం మొత్తం కూడా అప్పులు కుప్పలుగా తయారు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. రాబోయే రోజుల్లో TDP జనసేన కలిపి నూట అరవై స్థానాల్లో గెలుపుకు మేము అతి దగ్గరలో ఉన్నాము. నూట అరవై స్థానాలు కొట్టబోతున్నాము. ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ తొందరలోనే తట్టా బుట్టా సర్దుకొని మళ్ళీ చంచలు కూడా జైలుకి పోతాడని గట్టిగా చెప్తున్నాం.
అంటే ఇప్పటికే అక్క చెల్లెమ్మలు అందరూ కూడా నాకు క్యాంపెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి చాలా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు అక్క చెల్లెమ్మల్ని నేను నమ్ముకున్నాను నేను, వాళ్ళు పక్క రాష్ట్రంలో ఉన్న నాయకులను నమ్ముకున్నారు వాళ్ళ క్యాంపెయిన్ చేయడానికి అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
మాకు ఉన్నారు క్యాంపెయిన్ చేయడానికి నీ చేతుల్లో మోసపోయినటువంటి యువత, యువతంతా కూడా వాళ్ళకి జాబ్ క్యాలెండర్లో ఇస్తానని చెప్పి, మరి రెండు లక్షల ముప్పై వేలు ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి వాళ్ళని ఈరోజు మోసం చేసావు కదా. యువతంతా కూడా మాకు స్టార్ క్యాంపెయిన్సే, మరి మహిళలందరూ కూడా మాకు స్టార్ క్యాంపెయిన్సే. ఎందుకంటే ఈరోజు నిత్యావసర సరుకులు పెంచేసి, బస్ ఛార్జీలు, ఇంటి పనులు, చెత్త పనులు అన్నీ పెంచేసి, మరి మద్యపాన నిషేధం చేస్తానని కొన్ని లక్షల మంది పూర్తిగా ఆరోగ్యాలు దెబ్బతీస్తున్నాం. మా మహిళలు కూడా స్టార్ క్యాంపెయిన్ చేస్తారు నీ గురించి. ఈరోజు రాజధాని రాజధాని నిర్మిస్తానని చెప్పి మూడు రాజధానులు అని చెప్పి మోసం చేసినందుకు అమరావతి రైతులు నీకు ఎగనెస్ట్గా స్టార్ క్యాంపెయిన్ చేస్తారు. ఈరోజు మందు బాబులు కూడా మీకు స్టార్ క్యాంపెయిన్ చేస్తారు. ఏమని మద్య మద్యం ధరలు విపరీతంగా పెంచేసేసి మరి మద్యం మీద కొన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాం, మాకు మందు బాబులు కూడా స్టార్ క్యాంపెయిన్ చేస్తారు. ఇలా ఒక్కరు కాదు, ఉద్యోగస్తులు అందరూ కూడా మాకు స్టార్ క్యాంపెయిన్లుగా ఉన్నారు. ఈ రోజున నీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి, నీ ప్రభుత్వాన్ని పూర్తిగా బంగాళాఖాతంలో కలిపేయడానికి మాకు దాదాపు ఆరు కోట్ల మంది ప్రజలు స్టార్ క్యాంపెయిన్స్.
అది అంటే ఈరోజు దాదాపు చూస్తాం మనం, ఆయన నూట యాభై ఒక సీట్లతో గెలిచిందే కాకుండా పక్కన పార్టీల ఎమ్మెల్యే, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను తీసుకుని కూడా సవాల్ చేసిన సంఘటనలు, నా వెంట్రుకు కూడా పీకలేరు అని చెప్పి రెండు వేల ఇరవై ఒకటి నుంచి మరి రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చింది. ఆయన వైఖరి ఎలా ఉందనుకోవచ్చు అంటారు ఇప్పటివరకు?
నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో నన్నేం పీకలేరు అన్నాడు. రెండు వేల ఇరవై రెండు వచ్చేటప్పటికి నన్ను నమ్మండి అన్నాడు. రెండు వేల ఇరవై మూడు వచ్చేటప్పటికి నేను మిమ్మల్ని నమ్ముకున్నాను అన్నాడు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి పడిపోయి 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 ప్రజలు దించేస్తే దిగిపోతా అంటున్నాడు. అంటే చూడండి, ఎప్పుడైనా సరే ప్రజలపైన ఒక నియంతలాగా ప్రవర్తించేటువంటి హిట్లర్ని ఏ విధంగా తరిమి తరిమి కొట్టారో, నియంత ప్రభుత్వం నియంత పరిపాలన కొనసాగించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల పైన దాడులు చేసి వాళ్ళ వారి ప్రాణాలు తీసి వాళ్ళ ప్రాణాల మీద వాళ్ళ దాడులు చేసి వాళ్ళు ప్రాణాల మీద నీ యొక్క కోటలు నిర్మించుకున్నావు. ఈరోజు ఏ విధంగా దళితులపైన దాడులు చేస్తున్నావో, ఎస్సీ ఎస్టీలపైన దాడులు చేస్తున్నావో, మహిళలపైన దాడులు చేస్తున్నావో, ఒక నియంతని ఎప్పుడైనా సరే గద్దె దించే పవరో ఒక సామాన్యమైనటువంటి ఓటర్కు మాత్రమే ఉంది. అది నీకు ఇప్పుడు లాస్ట్లో లోకజ్ఞానం అర్థమైపోయి నీ నోటితోనే, ఈ జగన్మోహన్ రెడ్డి గారి నోటితోనే సంతోషంగా దిగిపోతాను అంటున్నాడు. ఎందుకంటే భవిష్యత్తు కనపడుతుంది, ప్రజల్లో పూర్తిగా వ్యతిరేకత వచ్చేసింది. గడప గడపకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఎప్పుడు వస్తారా, వాళ్ళ చీపురు కట్టలతో కొడదామని రెడీగా ఉన్నారు. మా కాలువలు బాగు చేశారా, మా రోడ్లు వేసారా, లేకపోతే మాకు లైట్లు పోతే లైట్లు వేసారా, మాకు ఇక్కడ అది చేశారా, మా మాకు ఉద్యోగాలు ఇచ్చారా, మాకు ఇది చేశారా అది చేశారని రెడీగా ప్రతి ఎమ్మెల్యేని కడగటానికి సిద్ధంగా ఉన్నారు. మరి రేపు రాబోయే రోజుల్లో ఆయన మాటే నిజమైపోతుంది. ఎందుకంటే సంతోషంగా దిగిపోతారు.
అంటే ఇప్పటికీ విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చాను నేను అని చెప్తున్నారు. నేను నేను ఖర్చు పెట్టిందంతా కూడా విద్యకే, దాదాపు స్కూల్స్ బాగు చేశాను, పిల్లలకు కావాల్సిన స్టేషనరీ అన్నీ కూడా అందజేశాను. గత ప్రభుత్వంలో ఇలా ఎందుకు చేయలేకపోయింది? ఈరోజు ఇంగ్లీష్ మీడియం పెడితే కూడా దాని మీద విష ప్రచారం చేస్తున్నారు రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
విద్యా వ్యవస్థ నువ్వేం బాగు చేసావు? ఈరోజు నువ్వు అమ్మఒడి పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే చదువు వచ్చేసిద్దా? రెండు మూడు క్లాసుల తరగతులు అన్ని అందరినీ కూడా ఒకే క్లాసులో ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి చదువుకునే పిల్లలందరినీ ఐదో తరగతిలో పడేస్తున్నాం. టీచర్ పోస్టులు భర్తీ చేయట్లేదు. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి పిల్లలందరినీ కూడా ఒకే క్లాసులో పడేయటం వల్ల ఆ పిల్లలకి ఏం అర్థమైద్ది? ఈరోజు ట్యాబ్లు ఇచ్చారు బైజూస్ కంటెంట్తో. మొన్నే కొత్తగా తెలిసింది, ఆ బైజూస్ కంటెంట్లో డౌట్స్ క్లారిఫై చేయాలంటే పదిహేను వేలు కట్టాలంట. క్లారిఫై చేయాలంటే టీచర్స్ లేరు, చెప్పడానికి టీచర్స్ లేరు. ఒకవేళ మీరు ట్యాబ్లోనే మీరు సమస్యలు ఏదైతే డౌట్స్ ఉన్నాయో అవన్నీ తెలుసుకోవాలంటే పదిహేను వేల రూపాయలు కట్టాలంట. బైజూస్ కంటెంట్ తెచ్చావు, కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి ట్యాబ్ ఇచ్చావు, ఏం సుఖం? చక్కగా ఆ సాఫ్ట్వేర్ మొత్తం ఓపెన్ చేసేస్తున్నారు. ఇంటికెళ్ళి పిల్లలు యూట్యూబ్లు లేకపోతే హాట్స్టార్లు రకరకాలైనటువంటి ఐబొమ్మలు ఇవన్నీ ఓపెన్ చేసి చక్కగా సినిమాలు చూస్తున్నారు, కార్టూన్స్ చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ఒకప్పుడు ఇంటికెళ్ళి చక్కగా పుస్తకాలు తీసుకునే పిల్లల్ని నాశనం చేసింది, నాశనం చేసావు జగన్ రెడ్డి నువ్వు. ట్యాబుల పేరుతో ఈరోజు ఇంటి దగ్గర ఇద్దరు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు ఉంటే నా అన్నకి ట్యాబ్ ఉంది నాకు లేదని కొట్టుకుంటున్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత పుస్తకాలు తీయట్లేదు. ఈరోజు నువ్వు ట్యాబ్లు ఇచ్చి పిల్లల భవిష్యత్తును నాశనం చేసావు. మరి అలాగే బైజూస్ కంటెంట్ వేస్ట్ కంటెంట్ అనమాట. ఈరోజు ఏదైతే ఉందో రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అనేది పూర్తిగా నాశనం చేసేసావు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అన్ని తీసేసావు. మరి అలాగే పూటకు ఒక భాష పెడతావు, సిబిఎస్ఈ లాంగ్వేజ్ అంటావు, మరి ఇంగ్లీష్ అంటావు, కాసేపు స్పానిష్ అంటావు, రష్యన్ భాష అంటావు. పిల్లలకి అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఏది చదవాలో ఏమి కూడా అర్థం కానిటువంటి పరిస్థితిలో ఉన్నారు. నిన్నగాక మొన్న టెన్త్ క్లాస్ పిల్లల్ని ఎప్పుడమ్మా ఎగ్జామ్స్ అంటే మార్చిలో ఎగ్జామ్స్ అండి, ఇంకా మాకు సిలబసే అవ్వలేదు, టీచర్స్ ఎవరో కూడా మాకు చెప్పట్లేదు, టీచర్స్ పట్టించుకోవట్లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయింది. చంద్రబాబు గారు ఉన్నప్పుడు స్ట్రిక్ట్గా ఉండేది, టీచర్స్ టైంకి వచ్చేవాళ్ళు, చక్కగా ఒక్క ఒక్క ఒక తరగతికి ఒక టీచర్ ఉండేవాళ్ళు. ఈరోజు నాలుగైదు తరగతులు కలిపి ఒకే టీచర్ని పెడుతున్నారు. ఈ విధంగా విద్యా వ్యవస్థ మొత్తం కూడా నాశనం అయిపోయింది. మాకు ఇంక టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ మార్చిలో ఉంటే ఇప్పటి వరకు కూడా మాకు సిలబస్ అవ్వలేదని పిల్లలు బాధపడుతున్నారు. మాకేం అర్థం కావట్లేదు అంటున్నారు. కాసేపు ఇంగ్లీష్ మీడియం అంటాడు, కాసేపు సిబిఎస్ఈ అంటాడు, కాసేపు ఐసిఎస్ఈ అంటాడు, కాసేపు ఇంటర్నేషనల్ అంటాడు. ఈడి బొంద ఈడి ఈడి భోషానం అని పిల్లలందరూ కూడా పిచ్చ తిట్లు తిడుతున్నారు. అమ్మ ఒడి పద్నాలుగు వేలు, నాడు నేడు కింద రంగులేస్తాం కాదు సుఖం. పిల్లలకి చదువు వచ్చిందా లేదా, వాళ్ళకి సిలబస్ అయిందా లేదా, వాళ్ళకి అర్థం అవుతుందా లేదా అనేది ఇంపార్టెంటు. ఈయన ఎన్ని వేలు ఇచ్చినా విద్యా వ్యవస్థలో సంస్కరణలు మార్పులు తీసుకురాలేదు. విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేశాడు.